Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఒక కొత్త టాపిక్తో, అప్డేటెడ్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. న్యూస్ పేపర్లో వచ్చింది ఇది. మన బుర్ర వెంకటేశం గారు డిగ్రీలో ఐచ్ఛిక కోర్సుగా బిఎఫ్ఎస్ఐ కోర్సుని ప్రవేశపెట్టడం జరిగింది. అది బీటెక్ తరహాలో ఈసారి డిగ్రీలోని ఐచ్ఛిక ఎలక్టివ్ కోర్సుగా banking, financial services and insurance బిఎఫ్ఎస్ఐని ప్రవేశపెడుతున్నామనేసి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి మన బుర్రా వెంకటేశం గారు వెల్లడించడం జరిగింది. ఈ కోర్సు మన బీటెక్లోను డిగ్రీలోను ప్రవేశపెడుతున్నట్లు వెల్లడించడం జరిగింది విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు. బీటెక్ తరహాలో ఈసారి డిగ్రీలోనే ఐచ్ఛిక ఎలక్టివ్ కోర్సుగా banking, financial services and insurances బిఎస్ఎఫ్ఐను ప్రవేశపెడుతున్నామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు వెల్లడించారు. దోస్తు తొలి విడత వివరాలు వెల్లడించేందుకు గురువారం ఉన్నత విద్యామండలి కార్యాలయానికి వచ్చిన ఆయన పలు అంశాలను వివరిస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేందుకే ఇప్పటికే బిఎఫ్ఎస్ఐ కన్సార్షియంతో ఒప్పందం కుదుర్చుకుందనేసి JP Morgan, H S B C, State Street, London Stock సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నారు అనేసి మన బుర్ర వెంకటేశం గారు వెల్లడించడం జరిగింది. అంటే నెక్స్ట్ మన ఈ కోర్సు చేస్తే జాబ్ గురించి వాళ్ళతో ఒప్పందం అన్నమాట. ప్రతినిధులు డిగ్రీ విద్యార్థులకు శిక్షణ ఇస్తారనేసి చెప్పారు. ఎలక్టివ్ కోర్సుకు సిలబస్ ఆ కంపెనీ ప్రతినిధులే రూపొందిస్తారు. అదేవిధంగా శిక్షణ ఇవ్వడం కూడా వాళ్ళే, ఇంటర్న్షిప్ కల్పించడం కూడా ఆ కంపెనీ వాళ్ళే, ప్రాంగణ నియామకాలు చేపడతారు. తొలుత ఈ ఏడాది ఐదు వేల మంది ఇంజనీరింగ్, మళ్ళీ ఐదు వేల మంది నాన్ ఇంజనీరింగ్ అంటే డిగ్రీ విద్యార్థులకు అవకాశం ఇస్తారు. తర్వాత two thousand twenty fifth twenty sixth విద్యా సంవత్సరంలో ఈ సంఖ్య అనేది లక్ష మందికి పెరుగుతుంది అనేది చెప్పారు. వారందరికీ బ్యాంకులు, బీమా, ఇతర ఆర్థికపరమైన సంస్థలు ఉద్యోగాలు సులభంగా దక్కే అవకాశం ఉంటుందని చెప్పారు. అయితే పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసిన ఉద్యోగులు కూడా చేస్తున్న వారికి కూడా గత ఏడాది ఓయూలో సాయంత్రం బీటెక్ కోర్సు ప్రారంభించారు. Two thousand twenty four twenty five విద్యా సంవత్సరానికి గాను ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరంగా నుంచి జేఎన్టీయూహెచ్లో కూడా ప్రారంభించుకోవడానికి అనుమతి ఇచ్చామన్నారు. అయితే నెక్స్ట్ ఇప్పుడు వచ్చే two thousand twenty four twenty J N T U వాళ్ళు కూడా అనుమతించిరంట ఈ బిఎస్ఎఫ్ఐ కోర్సు జేఎన్టీయూలో అప్లోడ్ చేయడం కోసం కూడా జేఎన్టీ వాళ్ళు కూడా అనుమతించారనేసి మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మన డిగ్రీ కాలేజెస్, బీటెక్ కాలేజెసే కాకుండా జేఎన్టీయూహెచ్, మన హైదరాబాద్ జేఎన్టీయూహెచ్లో ఇది మొత్తం వచ్చేసి ముప్పై నాలుగు డిగ్రీ కళాశాలలు, పద్నాలుగు ఇంజనీరింగ్ కళాశాలలో ఈ బిఎఫ్ఎస్ఐ కోర్సును అనేసి ప్రవేశపెట్టేందుకు ఆయా కళాశాల లేఖలు రాశామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి తెలిపారు. అయితే బ్యాంకింగ్, ఫైనాన్షియల్, బీమా రంగాల్లో ఉద్యోగ అవకాశాలు భారీగా పెరుగుతాయంట ఈ కోర్సు చేస్తే. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈ రంగాల వైపు మరుగు మరలుతున్నారనేసి, అంటే ఈ సాఫ్ట్వేర్ రంగం వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారని చెప్పారు. అయితే ఉన్నత విద్యా మండలి కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ మాట్లాడుతూ గత విద్యా సంవత్సరం ఓయూ ఇంజనీరింగ్ కళాశాలలో మైనర్ కోర్సుగా బీఎఫ్ఎస్ఐని ప్రవేశపెట్టామన్నారు. అయితే లాస్ట్ ఇయరే చిన్న మైనర్ కోర్సుగా దీన్ని ప్రవేశపెట్టామనేసి శ్రీరామ్ గారు వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తానికే ముప్పై నాలుగు డిగ్రీ, పద్నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశపెడుతున్నామనేసి మనకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు ఉంటాయని కూడా చెప్పారు కదా. ఇది ఈరోజు వచ్చేసి bfsi course మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thanks for watching.